భరత వేదముగ నిరత నాట్యముగా కదిలిన పదమిది ఈశా. శివని వేదనగా అవని వేదనగా పలికెను పదము పరేశా. నీలగంధర జాలి పొందర కరుణతో ననుగనరా. నీలకందర శైల మందిర మొరవిని బదులిడరా. నగజ మనోజ జగదీశ్వర మాలెందు శేఖర శంకర. భరత వేదముగ నిరత నాట్యముగా కదిలిన పదమిదీశా. శివని వేదనగా అవని వేదనగా పలికెను పదము పరేశా. దేవ హర హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ. ఆ అంతకంత నీ సతి అగ్నితప్తమైనది, నేను త్యాగమిచ్చి తాను నీలో లీనమైనది. ఆదిశక్తి ఆకృతి అత్రిజాత పార్వతి తానువైన ప్రాణదావుని చింతకు చేరుతున్నది. ఆ భవుని భూకి తరలించేలా తరలి విడిని తలపించేలా, భవుని భూకి తరలించేలా తరలి విడిని తలపించేలా, రసతరంగని నీలా యతిని రిత్య రతని ఎలా ఈ వేళ వేళ. భరత వేదముగ నిరత నాట్యముగా కదిలిన పదమిదీశా. శివని వేదనగా అవని వేదనగా పలికెను పదము పరేశ. జంగమాసర గంగాచిత శిర మృదపండుతకార పురార రక్త శుభంకర భావనాశంకర సర్వహర దక్ష త్వరహర ఫాల విలోచన పాలిత జాగమ కాలకాల విశ్వేశ్వర ఆసుతోషాద నాస వినాశన జయ జగదీశ్వర బృహదీశ్వర. హర హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. వ్యోమకేశ నిను హిమగిరి వసతుత ప్రేమ పాసమున పిలవింగా యోగి వేసని మనసున కలకత రసమైన హిమహేశని బయట పదారత దైత్య శోషమును జైరంగా భోగిభూష భవనావలి నిలుపగా అభయముద్రలోన నమక చమకముల నాదాన యముక గముక యోగాన నమక చమకముల నాదాన యముక గముకముల యోగాన పలుకుతున్న ప్రాణాన ప్రణవనాద ప్రథమనాద శృతి విననా. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. భరత వీదముగ నిరత నాట్యముగా కదిలిన పదమిదీశ.